Hello guys, welcome to VibewithRamu. ఈరోజు మనం చేసుకోబోతుంది double ka meetha. Double ka meetha prepare చేసుకోవడానికి ముందుగా మనం బ్రెడ్ పీసెస్ తీసుకొని వాటి సైడ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఈచ్ బ్రెడ్ పీస్లో మళ్ళీ ఫోర్ పీసెస్ అయ్యేలా మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. సో ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయింది కదా, దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న పీసెస్ని అందులో వేయించుకుందాం ఆయిల్లో. సో అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ముందు వెనుక మంచిగా వేయించుకోవాలి. మీరే చూడండి, ఇప్పుడు కొంచెం గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిపోయింది కదా, ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇలా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మంచిగా వస్తుంది. మిగిలిన పీసెస్ కూడా ఇలానే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం పంచదార, కొన్ని ఒక చిన్న బౌల్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ పాకం మనం ఎలా అంటే తీగ పాకం వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఇలాచీ యాడ్ చేసుకోవాలి. చూడండి, మన షుగర్ సిరప్ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా అటు ఇటు ఇటు అటు మంచిగా కొంచెం క్రిస్పీగా ఉంది కదా, అది కొంచెం మెత్తగా అయ్యేలాగా మనకి సాఫ్ట్గా double ka meetha రా రావడం కోసం చేయాలి. సో ఇలా ఇలా చూడండి దగ్గరికి ఎంత బాగా వచ్చిందో. ఇలా షుగర్ సిరప్ ఇంత మంచిగా వచ్చి ఇంకిపోయేలాగా, అంటే పీసెస్కి పట్టేలాగా. సో ఇప్పుడు మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాతకి మనకి double ka meetha మెల్లమెల్లగా స్మూత్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని మనకు కావాల్సినవి వేయించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న double ka meetha మీద మనం యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో double ka meetha. వావ్, ఎలా ఉందో. ఇప్పుడు మనం తిని టేస్ట్ చూసి చెప్పేద్దాం. చాలా సూపర్ వచ్చింది.